హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే మేము జశ్వి పాపని తీసుకుని ఫంక్షన్కి అయితే వెళ్తున్నామండి, ఓనీ ఫంక్షన్కి. మా వారు బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ చెల్లెలు కూతురికి ఓనీ ఫంక్షన్ అయితే చేస్తున్నారండి. అక్కడికైతే వెళ్తున్నాము. ఇంకా కార్ అయితే ఎక్కేసామండి. ఇంకా ఫంక్షన్ హాల్కి అయితే బయలుదేరిపోయాము. జశ్వి పాప కూడా అస్సలు ఏడవలేదండి, చాలా మంచిగా ఉంది, అస్సలు ఏడవలేదు, బాగా ఆడుకుందండి. ఏడుస్తుందేమో అనుకున్నాను, పట్లంగా వేసాను కదా, వేరే డ్రెస్ కూడా నేను పెట్టుకుని వెళ్ళాను, కానీ ఏమీ ఏడవలేదు. మంచిగా ఆ డ్రెస్తోనే ఇంటికైతే వచ్చేసింది. మళ్ళీ చూడండి డెకరేషన్ అయితే ఎంత బాగా చేశారో, చాలా బాగుందండి. ఇంకో ఈ చిట్టి పొట్టి పాపాయిలదేనమాట ఓనీ ఫంక్షను. ఇద్దరు అక్క చెల్లెళ్ళండి, ఒకసారి వేసేసారు. చూడండి ఎంత క్యూట్గా ఉన్నారు కదా, మంచిగా ఉన్నారు, చాలా బాగున్నారండి, బాగా రెడీ చేశారు. ఇంకా మా జశ్వి అయితే ఇంకా ఫంక్షన్ హాల్ అంతా తిరిగేసి వాళ్ళందరూ మాకు ఎవ్వరూ తెలియదండి, అందరినీ పలకరించేస్తుంది వెళ్ళి దగ్గరికి, అందరూ మాట్లాడుతున్నారు. దేవి అన్న వాళ్ళ వైఫ్ అండి, తను మంచిగా మాట్లాడతారు. మేమందరం సరదాగా ఉంటామండి. ఉదయ్ అన్న వాళ్ళ వైఫ్, దేవి అన్న వాళ్ళ వైఫ్, అందరం సరదాగా మాట్లాడుకుంటామండి మేము మంచిగా. ఇంకోండి వీళ్ళే ఉదయ్ అన్న, దేవి అన్న, వీళ్ళే మా వారు బెస్ట్ ఫ్రెండ్స్ అండి. ఆ అన్నలు కూడా చాలా మంచి వాళ్ళు. ఇంకా లంచ్ విషయానికి వస్తే ఇవన్నీ పెట్టారండి లంచ్లో. కిందకైతే వచ్చి నేను మా వదిన కూడా తినేసాము. దేవి అన్న వాళ్ళ వైఫ్ రాలేదండి, వాళ్ళదే కదా ఫంక్షను. ఉదయ్ అన్న వాళ్ళ వైఫ్ వచ్చింది, నేను వదిన కూడా తినేసాము. ఇంకా లాస్ట్లో ఐస్ క్రీమ్ అయితే తినేసి వదిన నేను పైకి అయితే వచ్చేసామండి కిల్లి తీసుకొని. మా వారు ఉదయ్ అన్న దేవి అన్న అయితే భోంచేస్తాము కలిపి అని చెప్పారు. మేమైతే పైన వెయిట్ చేసాము. ఇంకా పైకి అయితే తీసుకొచ్చామండి. జశ్వి అస్సలు ఏం తినలేదండి, ఇంకొక ఐస్ క్రీమ్ తిని ఊరుకుంది. తినేనండి ఉదయ్ అన్న వాళ్ళ వైఫ్, నాకు బెస్ట్ ఫ్రెండ్ కూడా. వదిన చాలా మంచిది, మంచిగా చూస్తుంది నన్ను. ఇంకా మా అమ్మాయి అయితే ఫంక్షన్ హాల్ అంతా తిరిగేస్తుందండి. మా వారు ఎప్పుడు వస్తారా అని చూసాము. ఇంకా ఫంక్షన్ అయితే అయిపోయిందండి, ఇంటికైతే వచ్చేసాము. అందరికీ బాయ్ బాయ్ చెప్పేసి ఇంకా కొంతసేపు పడుకున్నామండి ఇంటికి వచ్చి. తర్వాత ఈవినింగ్ అయితే నిద్రలేచి మిక్చర్ అయితే తిన్నామండి. మిక్చర్ తిని టీ అయితే పెట్టుకొని మా వారు నేను తాగేసాము. ఇంకా కొంతసేపు అయితే టీవీ చూసాము. తర్వాత మా వారైతే పిండి అయితే తీసుకొచ్చారండి, ఇడ్లీ పిండి. ఇడ్లీ అయితే వేసానండి. ఇడ్లీ వేసుకొని నేను జశ్వి మా వారు అయితే తినేసాము. ఇంకా కర్డ్ అయితే కలిపిమ్మన్నారండి మా వారు. పెరుగు అయితే కలిపేసి ఇచ్చేసాను మా వారికి. ఇంక నేను కూడా తాగేసి జశ్వి పాపనైతే పడుకోబెట్టేసానండి. తర్వాత మార్నింగ్ నుంచి ఇంకా నేను గిన్నెలు అవి ఏమీ తోమలేదు. ఇంకా చూడండి ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ నీట్గా క్లీన్ చేసేసుకొని పడుకున్నానండి. అప్పుడు స్టవ్ కూడా రాత్రే క్లీన్ చేసేసుకుంటాను నేను, మార్నింగ్ అయితే ప్రశాంతంగా ఉంటుంది. చూడండి ఇలా నీట్గా క్లీన్ చేసుకొని పడుకుంటాను.
మార్నింగే చాలా రిలీఫ్గా ఉంటుందండి నాకు. మరిన్ని వీడియోస్ కోసం do subscribe. Bye bye.